ట్రైన్లో మనమైతే షోవేక్లో ఉన్నాము. షోవేక్లో అంటే నార్మల్గా సెకండ్ హ్యాండ్ కానీ కొత్త కానీ కూడా తక్కువ రేటుగా దొరుకుతాయి మనకి ఇక్కడ. ఎలా ఉంటే మొత్తం చూపిస్తారండి. అన్నీ కొత్త హ్యాండ్ సెకండ్ హ్యాండ్ కూడా దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. ఇవన్నీ సెంటు బాటలు అన్నట్టు, పూరా సెంటు కా బాటలు नया मिलता है, సెకండ్ హ్యాండ్ भी मिलता है. అయ్యే ఇవన్నీ సామాను. డ్రోన్ ఉంది కదా, డ్రోను. ఈ డ్రోన్ ఇన్షాల్లా తీసుకోవాలి మనం. ये నెల लेना का है, अभी नहीं बाद में लेगा. ये మొత్తం గ్లాస్ చష్మా అన్నట్టు, గ్లాసులు అన్నట్టు, కళ్ళద్దాలు ఇక్కడ నుంచి అక్కడ వరకు. బుక్కూరు ఏరియాలో ఉన్నాం మనం, బుక్కూర్లో అదే కువైట్లో ఉన్నాం కదా, బుక్కూరు ఉంటుంది చూడు, అది వేరే చూపి. ఇది బుక్కూర్. స్టాండ్లు బీన్లు అన్నీ ఇన్ని ఉంటాయి. స్టాండ్ का सब कुछ है, कम में मिलता है. लेकिन ये सोलर लाइट का है, पूरा सोलर లైట్తో నడుతాయి అన్నట్టు. నార్మల్ ఇవన్నీ అవే లైట్లు, రీఛార్జ్ లైట్లు చాలా ఉంటాయి ఇక్కడ. సెకండ్ హ్యాండ్లో అమ్ముతారు కానీ పర్లేదులే, కొత్త మోడల్ కొత్తవి కూడా ఉంటాయి. ఏ పూరా మేకప్ బాక్స్, మేకప్ సంబంధించినవి అన్నట్టు ఇవన్నీ. లిప్స్టిక్లు బిప్స్టిక్లు అన్నీ ఇవన్నీ అవే అక్కడి వరకు. స్మార్ట్ వాచ్లు పెట్టారు ఇక్కడ, స్మార్ట్ వాచ్లు. ये पूरा स्मार्ट वॉच का है, देखो दिखाएगा. ये पूरा స్మార్ట్ వాచ్ తక్కువ రేటులో దొరుకుతాయి అన్నట్టు కొద్దిగా బయట కంటే.
చూడండి, చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ చిన్న పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ టాయ్స్ కానీ అన్నీ ఉంటాయి, టాయ్స్ కానీ.
చలికాలం వచ్చింది కాబట్టి తండిగా మౌసమ్ అయితే కపడా లేనా చేయనా. ఇదేగో ఈ చలికాలం వచ్చేటి వచ్చినాయి కదా, చలికాలం వేసుకునేటి అన్నట్టు ఇవన్నీ స్వెటర్లు బిటర్లు అన్నీ, కానీ కంపెనీ బ్రాండే ఇవన్నీ అవే. ఇవి చూడు ఏ విధంగా ఉన్నాయి అమ్మ జీవితం, చలే పట్టదురా స్వామి వేసుకుంటురా చూడు.
ఇవన్నీ చూడండి, లేడీస్ లేడీస్ ఉన్నాయి జాకెట్లు ఇవన్నీ. ఈ మోడల్ చూడ ఎంత బాగుంది, వేసుకున్నా అంటే మనకు చలే పెట్టేది యాక్చువల్గా, అంత బ్రాండ్ అంత బాగుంటాయి ఇవన్నీ.
అన్ని స్వెటర్లే లేడీస్ సంబంధించినవి కాకపోతే ఇవన్నీ.
అవి అన్నీ కూడా లేడీస్. ఇప్పుడు కింద ఉంది చూడు, అది ఇంకా మజబూత్ మంచిగా ఉంటుంది, నెంబర్ వన్ ఇది.
మన బోర్ ఉంటుంది, కుక్క బోర్ ఉన్నట్టు ఆ విధంగా ఉన్నాయి చూసిన.
బా
ఇవన్నీ బురకలు, బురకలు అంటే చూడండి కొత్త.
అన్నీ లేడీకి సంబంధించినవి అన్నట్టు బ్యాగ్స్, ఇవన్నీ బ్యాగులు అన్నట్టు, హ్యాండ్ బ్యాగులు, చిన్న బ్యాగులు, పెద్ద బ్యాగులు అన్నట్టు ఇవన్నీ అవే. అవి చాయ్ పెట్టుకునే సామాన్ అన్నట్టు, ఫ్రై పిన్నులు, ఇవన్నీ బాసనలు ఇవన్నీ దొరుకుతాయి, అన్ని సబ్ మిల్తాయి. థర్మాస్లు ఉన్నాయి, థర్మాస్ బీ హే. బాస్ కంపెనీ మంచి కంపెనీది, కొత్తదే. వాళ్ళు ఉన్నాయి అన్నీ కొత్తవి. వెల్డింగ్ మిషన్లు, కటింగ్ మిషన్లు ఇవన్నీ చూడు కొత్త కొత్తవి ఉన్నాయి. కానీ ఏంటంటే కొ- తక్కువ రేటు దొరుకుతాయి అన్నట్టు. ఇవి ఏది ఇవి షోక్లో ఇవన్నీ అవే సేమ్ మొత్తం. బాస్ కం వెంటీలు ఇవన్నీ, పేస్టర్లు, చార్జర్ ఇవన్నీ అవే. ఆ, కొత్తవి ఫ్రై పిన్లు కొత్తవి ఇవన్నీ. ఛార్జింగ్ అవి పెట్రోల్ పోసి నడిపించేది అన్నట్టు. జనరేటర్లు అంటారు చూడు ఆ విధంగా. నల్లలు మన బాత్రూమ్ లాగా ఖరాబ్ అయితే పెడతా చూసినా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క విధంగా ఉన్నది. సేమ్ మన కోటలు పెట్టుకుంటారు ఆ విధంగా ఉన్నది ఒక్కొక్కటి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది. भाई ये पूरा बुकुर डालने के लिए है ना, బుకుర్ के लिए. బుక్కురు వేసుకొని ఇక్కడ సిరిప్ మన ఇంట్లో పొగేసుకున్నాం చూడు, ఆ- అవి అన్నట్టు వేసుకోవచ్చు అటు ఇంట్లో. కార్లకు వేసుకున్న సీట్లు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇవి టైర్ అవి స్టీరింగ్ పెట్టుకునేటివి. ఇవే ఫిల్టర్లు మనం పెట్టుకొని బయట పెట్టుకుంటే వీటితో తాగుతారు ఫిల్టర్లు అన్నట్టు వాటర్. ఇవన్నీ అవే దానికి సంబంధించినవి.
కనబడుతున్నాయి ఇవన్నీ ఒరిజినల్ పూలు అయితే కావు, ప్లాస్టిక్ పూలు. ప్లాస్టిక్ ఒరిజినల్ కన్నా నయ్యే. ఇవి చూస్తే నిజంగా దూరంగా చూస్తే నిజంగా చెట్లు అనిపిస్తున్నాయి. చెట్లు అయితే కావు, నార్మల్ ప్లాస్టిక్ ఇవన్నీ. చూడు ఇక్కడ చూడు, సూపర్ ఉన్నాయి ప్లాస్టిక్. డిజైన్ అయితే నంబర్ వన్ పనిచేస్తాయి ఇవన్నీ అవే. ఇవన్నీ అవే ప్లాస్టిక్. కాకపోతే వెనకాల కనబడుతున్నాయి కదా, ఇవన్నీ బెడ్లు కొత్తవి అన్నట్టు. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటాయి. ఇక చూడు ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి మెత్తలు. ఇవన్నీ బెడ్లు మన కంపెనీలో ఇస్తారు వీడు. ఇక్కడ నుంచి తీసుకొచ్చి అగ్గసగ్గలు చేసి ఇస్తారు. అగ్గసగ్గలు తీసుకొచ్చి కంపెనీలో వేస్తారు బెడ్లు అవే. అయ్యో ఎంత కార్పెట్లు అన్నట్టు మన ఇంట్లో వేసుకుంటాం కదా కింద, కోవిడ్ కానీ వేరే దేశంలో ఎవరైనా సరే కింద వేసుకుంటారు చూడు కార్పెట్, ఇవి అవే. ఈ సెక్షన్ మొత్తం అదే. అగో అది కూడా ఇది మొత్తం అదే. ఏ పూర ఈ విధంగా పెయింట్లు వేసి కొత్త దాంట్లోకి వేసి అమ్మేస్తారు అన్నట్టు కనబడుతున్నాయి. ఇవన్నీ టేబుల్ ఇవన్నీ అవే, అన్నీ పెయింట్ వేసి అన్నట్టు. పాతవి కొత్తవి పాతవి కొత్తగా వేసి అమ్మేస్తారు సెకండ్ హ్యాండ్లో. ఇది అందుకే ఇది సుఖ్జుమ్మా అంటారు ఇక్కడ. ఇవన్నీ డైనింగ్ టేబుల్లే, ఒక్కొక్క ఒక్కొక్క మోడల్లో ఉంటుంది. చెక్క కానీ ప్లాస్టిక్ కానీ. ఇగో ఈ స్టోన్ది మన ఇంటికా కింద బరువు వేసుకుంటాం మార్బుల్, సేమ్ అలాంటిది.
నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.